వస్తానే అతని నిజస్వరూపం బయటపడింది. అయ్యా, మనం నాయుడుపేట టౌన్లో కాలనీల్లో పేదలకు అందరూ కూడా ఆ రోడ్లు వేస్తాము, ఆ కాలువలు వేస్తాము, వాళ్ళకి పోల్లు వేస్తాము, లైట్లు వేస్తాము, అనేక సమస్యల మీద మనం హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీ ఆ హామీలు నెరవేరుస్తాం అయ్యా అంటే నా మీద కేసులు పెట్టడం మొదలు పెట్టారు. మరి మరి పార్టీ కోసం కష్టపడిన నాయకుల్ని, కార్యకర్తల్ని వాళ్ళు వాళ్ళు ముడ్డి మీద కర్ర పెట్టి తరిమి తరిమి పనిచేపించానయ్యా, వాళ్ళ కనీసం వాళ్ళ వార్డుల్లో కనీసం గౌరవం కల్పించండి అయ్యా అంటే నా మీద దాడులు చేపించేదానికి చూశాడు. మరి మరి చాలా వరకు పడ్డాను పడ్డాను పడ్డాను, లాస్ట్కి నాకు ప్రాణహానే కల్పించాలని చూశాడు. నేను ఆ పార్టీలో విలువ లేనప్పుడు, నా ప్రాణానికే హాని ఉన్నప్పుడు నేను ఆ పార్టీలో ఉండడం సబమా సబబా? మీలాంటి పేదలకి మంచి చేయలేనప్పుడు ఆ పార్టీ నాకు అవసరమా? అందుకోసం నేను నేను నెలవల సుబ్రహ్మణ్యం గారు గారు నన్ను రాజకీయంగా నన్ను గుర్తించి తీసుకొని వచ్చారు కాబట్టి రాజకీయాలే వద్దు, ఇంట్లో ఉంటాం అనుకున్న వ్యక్తిని ఆ వ్యక్తికి పనిచేసి ఒక ఆడబిడ్డకి ఒక ఆడబిడ్డని మన వంతు వృధా భక్తితో కష్టపడి పనిచేసి మీ ముందరే తీసుకుని వచ్చి మీ మహిళని ఎమ్మెల్యే చేస్తే, మీరందరూ సహకారంతో ఎమ్మెల్యే చేస్తే డైరెక్ట్ గా మీరే పోయి మీ మహిళతో సమస్యలు తెలుసుకోవచ్చు అని చెప్పి తెలియజేసుకొని వాళ్ళ సమస్యలు తీరుస్తారని చెప్పి ఉద్దేశంతో మళ్ళీ రాజకీయాల్లోకి టీడీపీ తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. ఇవన్నీ కూడా కూడా నా యొక్క అనేక బాధలు, అనేక ఇబ్బందులు నా బిడ్డల కాడ కూడి తీసుకొని పోయి ఆ వైసీపీ పార్టీకి ఆ సంజీవయ్యకి పెట్టారు. ఏ రోజు కూడా నేను ఒక రూపాయి వాటర్ ప్యాకెట్ల కార్యకర్తలకు తీసివయ్యా అని చెప్పి నేను అడిగింది లేదు, అతను నాకు ఇచ్చింది లేదు. నా యొక్క కష్టార్జితం నా యొక్క కష్టార్జితంతో పార్టీని నడిపాను, సర్వీస్ చేశాను. కరోనా టైంలో అందరికీ నిత్యావసర వస్తువులు పంపించాను. ఎస్టీలకైతే రెండోసారి ప్రత్యేకంగా మా ఇంటికి పిలిపించి నిత్యావసర వస్తువులు ఇచ్చాను. మరి మరి వాటర్ లేనప్పుడు ట్యాంకర్లు పెట్టి నా సొంత డబ్బులతో కనీసం ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి నాయుడుపేట అంతా కూడా నీళ్లు తోలిచ్చాను.
మరి కరోనా టైంలో ఎంత డబ్బులు పెడుతున్నానో కూడా తెలియదు, ఉంటామా లేదో పోతామా తెలియదు, డబ్బు ఎత్తుకొని నెత్తిని పోసుకోని పోమని చెప్పి కటిక కష్టాల్లో ఉన్నా కూడా సర్వీస్ చేశాను నేను. ఆ రోజు సంజీవయ్య వల్ల నేను కటిక కష్టాల్లో పడినా కూడా ఆ రోజు మీ అందరికి కూడా సర్వీస్ చేశాను. నాయుడుపేట ప్రజల్లో ఎనభై శాతం మందికి ప్రజలకు సర్వీస్ చేశాను. నన్నా నన్నా నాకు ప్రాణహాని తలపెట్టాలని చూస్తాడు అతను. అతను ధర్మమా అది? చెప్పండి, ధర్మమా? మీరందరూ కూడా రెండు వేల పన్నెండులో పదకొండు పదమూడులో మార్కెట్ కాడ ఆఫీస్ ఉన్నప్పుడు మీరు ఒక వంద మంది వచ్చారు నా కాడికి. వంద మంది వచ్చి, అయ్యా ఇక్కడ గుడి లేదయ్యా, గుడి ఉంటే మాకు చాలా మంది చనిపోతున్నారయ్యా, మా మాంగళ్యాలు కాబట్టి కాపాడండి అయ్యా, గుడి కట్టించని మీరు అడిగిన వెంటనే మీకు వేరే ఆలోచన చేయకుండా అప్పట్లోనే ఐదున్నర లక్ష పెట్టి ఈ గుడి కట్టించారు. కట్టించానా లేదా? నేను ఈ రోజు ఒకటి అడుగుతున్నా, ఈ గుడి మీద సాక్షిగా నాకు ప్రాణహాని ఉంది, ఆ ప్రాణహాని నుంచి కాపాడగలగ శక్తి మీకొక్కరికే ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. మన మన విజయశ్రీ గారు, నెలవల సుబ్రహ్మణ్యం గారు కుమార్తె, డాక్టర్ చదివి ఇందాక విజన్ అంతా చెప్పాడు మీకు. మీకు సైకిల్ గుర్తుకి ఓటేసి అత్యంత మెజారిటీతో, గతంలో నాకే విధంగా అయితే మీరు మెజారిటీ ఇచ్చారో అదే విధంగా ఈ బిడ్డకి మీరందరూ ఇస్తారని కోరుకుంటూ లాస్ట్ గా నా బా మీరు అయ్యా ఇక్కడ గుడి కట్టి మా మాంగళ్యాలు కాపాడండి అయ్యా. నేను మిమ్మల్ని ఇప్పుడు ఒకటి అడుగుతున్నాను, ఈ బిడ్డకి ఓటేసి నా భార్య మాంగళ్యాన్ని కాపాడమని అడుగుతున్నాను మిమ్మల్ని అందరినీ. ఈ బిడ్డకి ఓటేసి నా భార్య మాంగళ్యాన్ని కాపాడతారని ఈ గుడి మీద బొట్టేసి చెప్తా చెప్తారా? కాపాడతారా నా భార్య మాంగళ్యాన్ని? కాపాడతారా? మీ అందరికీ మరొక్కసారి పాదాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.